ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దేవుని పరిశుద్ధ పాదముల చెంత కూర్చొని దేవుని మాటలు వింటూ ఉన్నటువంటి దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామంలో శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దినదిన ఆయుష్ను, ఆరోగ్యమును, క్షేమమును దయచేస్తూ దేవుని మాటల ద్వారా మనలను హెచ్చరిస్తూ ఉన్న సర్వాధికారి అయిన దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. బాగున్నారండి మీరంతా? మీ అందరి ఆత్మీయ క్షేమము నిమిత్తమై మానక దేవుని సేవకులమైన మేము, మా కుటుంబము, మాకు అప్పగించిన స్థానిక సంఘము నిత్యము ప్రార్థిస్తూ ఉన్నాము అని తెలియచేయడంలో ఏ విధమైన సందేహము లేదు ప్రియులారా. మా ప్రార్థనలు మీ అందరి కుటుంబాల గురించి, ఈ వాక్య వీక్షకులైన దేవుని ప్రియబిడ్డలందరి కొరకు, అది ఛానల్ ద్వారా విన్నా, యూట్యూబ్ ద్వారా విన్నా, దేవా ఆ బిడ్డలను మీరు దర్శించు, మేలు చెయ్యి అని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇదన కాలమున ప్రభువు మీతో చెప్పమన్న ఒక మాట ఏంటనగా, ఎవరు దేవుని చూస్తారు? వాస్తవానికి ఈ మాట మనం మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు లోకంలో చాలామంది మాకు కలల ద్వారా దేవుడు కనిపించాడు అని, దర్శనముల ద్వారా దేవుడు కనిపించాడు అని, ఇంకా ఎన్నో రీతులుగా చెబుతూ ఉండడం మనం చూస్తూ ఉన్నప్పుడు మనం ఏమనుకుంటాము అంటే, మనకు కూడా ఒకసారి దేవుడు కనిపిస్తే బాగుండు, వాళ్ళకు కనిపించాడట, మాకు కనపడితే బాగుండు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. దేవుని ప్రియబిడ్డలారా, బైబిలు ఏమి చెబుతుందో ఒకసారి చూద్దామంటారా? తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 15, 16 వచనములలో ప్రభుదాసుడైనటువంటి తిమోతితో అపోస్తులుడైన పౌలు మాట్లాడుతున్న ఒక మాటను చూద్దామా? 6వ అధ్యాయము 15, 16 వచనాలు.
దేవుని యొక్క గొప్పతనాన్ని చెప్తున్నాడు.
శ్రీమంతుడును అద్వితీయుడగును
శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలముల యందు
సర్వాధిపతి యుక్త కాలములయందు ఆ ప్రత్యక్షతను కనపరచును.
ఆ ప్రత్యక్షతను కనపరచును.
ఆ సర్వాధిపతి
ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు.
రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
ఆయన మాత్రమే వసించు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును
ఆ మాట చూడండి, మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు.
ఆయనను చూడలేదు, ఎవడునూ చూడనేరడు. ఆయనకు ఘనతయు
ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక.
శాశ్వతమైన ప్రభావమును కలిగి ఉండునుగాక. ఆమేన్.
ఆమేన్. దేవుని బిడ్డలారా, విన్నారండి మాట? మరలా మీరు చదవండి. తిమోతి మొదటి పత్రిక 6వ అధ్యాయం 15-16. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవ్వడును ఆయనను చూడలేదు, ఎవడును ఆయనను చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగియుండునుగాక. ఆమేన్ అన్నాడు. ఆమేన్ అంటే అర్థమేమని బైబిల్ గ్రంథంలో? అలాగు కలుగునుగాక, జరుగునుగాక అని అర్థం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమేమో మనుషులలో ఎవడును చూడలేదు, చూడనేరడు అని రాయబడింది. చూడలేదు, చూడనేరడు అని రాయబడింది. మరి ఎలాగ చూసినట్లు ఒకసారి ఆలోచించండి. అపోస్తలుడైన పౌలు చూశాడు కదా, మేం చూసాం. ఒకసారి మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ఎవడును ఆయనను చూడలేదు. ఉదాహరణకు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఏమండి, ఒక్కసారి మీకు జ్ఞాపకం చేస్తాను. భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి కదండి. ప్రధానమంత్రి గారు అక్కడ నిలబడి ఒక ఆజ్ఞను జారీ చేస్తే 2020 సంవత్సరంలో, ఇప్పుడు కాదులేండి, 2020 సంవత్సరంలో సబ్జనో లాక్డౌన్ కరో అని అనగానే రాష్ట్రాలన్నీ, షాపులన్నీ, బస్సులన్నీ అన్నీ మూతబడ్డాయి.
మన ప్రధాని అని మనం చెప్పుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మనం ఎంతమంది ప్రధానిని ముఖాముఖిగా చూశారు? మేము టీవీలో చూసాం, యూట్యూబ్లో చూసాం. నో, అది కాదు. ముఖాముఖిగా ఎంతమంది చూశారు? నన్ను అడిగితే ఆంధ్రప్రదేశ్లోని 5 కోట్ల జనాభాలో, 5 కోట్ల జనాభాలో ముఖాముఖిగా చూసిన వారు కోటి మంది కూడా లేరు. మెజారిటీ పర్సన్ చూడల. వీళ్ళు ఎప్పుడైనా ఏదో ఒక అమరావతి ఓపెనింగ్కో, వైజాగ్లో యోగాంధ్రాకో, ఇంకొక చోటో ఎక్కడన్నా వచ్చినప్పుడు కొంతమంది ముఖాముఖిగా చూశారు, మిగతా వాళ్ళు చూడల. కానీ వీళ్ళందరూ ప్రధానమంత్రి మాకు తెలుసు అంటారు. ఎలాగ తెలుసు? వాళ్ళు ఎక్కడో టీవీ ద్వారానో యూట్యూబ్ ద్వారానో చూశారు, సోషల్ మీడియా ద్వారా చూశారు కాబట్టి, లేదా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ద్వారా మేము వార్తాపత్రికలో చూసాం ఆయన ఇలాగుంటాడు అని చెప్తారు. ఇప్పుడు చూశాడు అనుకుంటున్న వాళ్ళందరూ కరుణామయుడో దయామయుడో ఫ్యాషన్ ఆఫ్ క్రైస్టో చూసి ఆ వ్యక్తులను ఊహించుకోవడమే. ఆయనను అందరూ చూశారని నేను చెప్తాను. ఎలాగా? వాక్యము ద్వారా. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము కృపాసత్య సంపూర్ణుడై మన మధ్య నివసిస్తూ ఉన్నాడు. అలాగ చూశారు. అంతే తప్ప మేము యేసు ప్రభుల వారిని రాత్రి పడుకొని ఉంటే ఒక తెల్ల డ్రెస్ వేసుకొని గడ్డం పెట్టుకొని ఇలాగొచ్చాడు, గొర్రె పిల్లని ఎత్తుకొని. ఆయన గొర్రెలవాడా? బైబిల్లో ఆయన గొర్రెలు కాశాడని రాయబడిందా? ఆయన వడ్రంగి వాడని రాయబడింది. మరి గొర్రె పిల్లని ఎలాగ ఎత్తుకున్నాడు? ఒక స్వభావాన్ని పోల్చాడు. యోహాను సువార్త 10వ అధ్యాయంలో నేను మంచి కాపరిని అన్నప్పుడు సర్వమానవాళికి ఆయన కాపరై ఉన్నాడు కాబట్టి గొర్రెని పిల్లని ఎత్తుకున్నాడు అని అనుకుంటూ ఉన్నాం. ఆయన గొర్రెలు కాయల, బైబిల్ అనుసారంగా ఆయన గొర్రెల కాపరి కాదు, నీ నా కాపరి. అందుకే ప్రియులారా, ప్రతి మాటను నమ్మేసి తప్పు దారిలో వెళ్ళిపోకూడదు, మనం సరైన దారిలో వెళ్ళాలి. అందుకే ఈరోజు ఎవరు దేవుని చూస్తారు అన్న మాటను మనం ధ్యానం చేస్తున్నాం. ఎవరు చూస్తారో వెళ్దామా లేఖన భాగంలోనికి రండి. కీర్తనల గ్రంథము 11వ కీర్తన 7వ వచనము.
యెహోవా నీతిమంతుడు,
యెహోవా నీతిమంతుడు,
ఆయన నీతిని ప్రేమించువాడు.
ఆయన నీతిని ప్రేమించువాడు.
యథార్థవంతులు
అక్కడ చూసారన్నమాట, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు.
ఆయన ముఖదర్శనము చేసెదరు.
ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎవరు దేవుని చూస్తారు? ఎవరు దేవుని చూస్తారు? యథార్థవంతులు దేవుని ముఖ దర్శనము చేసెదరు. ఇప్పుడు కాదు, భూమి మీద యథార్థముగా బ్రతికి, నీతిగా బ్రతికి, ఒక దినాన తనువు చాలించిన తర్వాత ప్రభువును కలుసుకున్నప్పుడు, బైబిల్ గ్రంథంలో మోషే పాత నిబంధనలో ఇశ్రాయేలీలకు ఒక గొప్ప నాయకుడు, ఒక రక్షకుడు అని చెప్పచ్చు. 40 సంవత్సరాలు వారిని నడిపించిన ఒక ప్రధానమైన దూత. ఆయన ఒక సందర్భంలో ప్రభువుని అడిగాడు, ప్రభువా, నేను నిన్ను చూడాలనుంది ప్రభువా, నాకు ఒకసారి నీ ముఖదర్శనాన్ని చూయించవా అన్నాడు. దేవుడు అన్నాడు, మోషే, నన్ను చూసి ఎవరు బ్రతకలేరు. అందుకే నేను అన్నానండి, మొదటి తిమోతి రాసిన పత్రిక 6వ అధ్యాయం 15-16, శ్రీమంతుడును అద్వితీయుడును సర్వాధిపతి అయిన దేవుడు, యుక్త కాలములో తన ప్రత్యక్షతను కనపరిచే దేవుడు, మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, చూడనేరడు, ఆమేన్ అని 6:16 మొదటి తిమోతిలో మనం చూసాం. నేను అంటానండి, దేవుడు కలుగునుగాక అంటే కలిగిన సూర్యుణ్ణి ఎంతసేపు చూడగలం మనం? వేసవిలో 42 డిగ్రీలు ఎండ కాస్తూ ఉన్నప్పుడు ఎంతసేపు సూర్యుని చూడగలవు నువ్వు? సూర్యునికి మనకు వేల లక్షల మైళ్ళ దూరం ఉంది. ఆ సూర్యుని చూడలేవు ముఖాముఖిగా, దేవుణ్ణి చూడగలవా నువ్వు? సూర్యుడి కన్నా పైన ఉన్నాయి నక్షత్రాలు, చూడగలవా ముఖాముఖిగా? రాత్రి మాత్రమే నక్షత్రాలు చూస్తున్నాం, అయితే పగలు నక్షత్రాలు లేవా? ఉన్నాయి, ఉన్నాయండి. పగలు కూడా నక్షత్రాలు ఉన్నాయి. సూర్యకాంతిలో ఆ నక్షత్రాల వెలుగు కనిపించటలేదు, అవి సూర్యుడి కన్నా పైన ఉన్నాయి బైబిల్ చెప్తుంది. మరి దేవుణ్ణి ఎలాగ చూస్తాం? ఇదిగో అంటుంది, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు. దేవుని బిడ్డలారా, లోకములో యథార్థవాది, లోక విరోధి అనే ఒక నానుడు ఉంది కదా. లోకములో యథార్థవాదిని ఎవరూ మెచ్చుకోరు, అతనితో కలిసి ఉండడానికి, మాట్లాడడానికి ఇష్టపడరు. మీకు చెప్తానండి, నేనున్న స్థానిక సంఘములో చాలా మంది నా ముఖాముఖిగా నాతో మాట్లాడరండి. ఆరాధన అయిపోయినాక మేము ఒక 100-120 మంది కూడుకుంటామని చెప్పాం కదండి. నేను గద్దించి వాక్యము చెప్పిన తర్వాత యథార్థమైన మాటలు వారికి తగిలినప్పుడు, వారి తప్పు వారికి కనిపించినప్పుడు, వారి పాపము వారికి ఎత్తి చూపించినప్పుడు, ఆరాధన అయిపోయిన తర్వాత ఆమేనన్న తర్వాత నా ముఖాన్ని చూసి వందనాలు చెప్పరండి.
నేను ఈ సంఘానికి కాపరినే, వందనాలు చెప్పరు. అనేక పల్లెలకు సువార్త నిమిత్తమై వెళ్ళినప్పుడు ఆ సభలల్లో వారి తప్పిదాన్ని సూటిగా గద్దించినప్పుడు అంతకుముందు వచ్చి పలకరించిన వారు వారి తప్పిదాలను బట్టి నా ఎదురుగా నిలబడలేరండి. ఎందుకు చెప్పానో తెలుసా? మరి ఇన్ని తప్పిదాలు ఉన్నప్పుడు నేను తాగుడుబోతును, జూదగాడిని, వ్యభిచారిని, రైలు కింద పడి చత్తాం అనుకున్నప్పుడు దేవుడు నాకు కనిపించాడు అని చెప్పడం ఎంతవరకు సబబు? యథార్థవంతులు మాత్రమే ముఖ దర్శనము చేస్తారు. లోకములో దేవుడు కనిపించాడని చెప్పే మాట ఒక అద్భుత కల్పన. చాలా మంది నేను రైలు కింద పడి చద్దాం అనుకున్నప్పుడు దేవుడు ప్రత్యక్షమయ్యాడంటే రైలు కింద పడి చచ్చిన వాళ్ళు ఉన్నారు. ఉరి వేసుకుంటుంటే దేవుడు వద్దని చెప్పాడంటే ఉరి వేసుకుని చచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను అంటాను, యథార్థవంతులు మాత్రమే దేవుని ముఖదర్శనము చేస్తారని బైబిల్ గ్రంథం చెప్తుంది. నేను ఎవరిని విమర్శించడంలా. ఇప్పుడు నువ్వు యథార్థవంతుడవో కాదో, అప్పు చేసావు, ఇచ్చేవాడివేనా? వ్యభిచారంలో ఉన్నావు, మార్పు చెందావా? త్రాగుడు, జూదం, వ్యసనాల నుంచి విడిపించబడ్డావా? మరి నీకు ఎలా కనిపిస్తాడు దేవుడు? ఒక ముఖ్యమంత్రి గారు జూదగాడికి, తిరుగుబోతుకు, రౌడీ షీటర్కి అపాయింట్మెంట్ ఇస్తాడా? ఇస్తాడండి? ఒక నాయకుడే రౌడీ షీటర్కి అపాయింట్మెంట్ ఇవ్వడు, భయపడతాడు. రేపొద్దున నా పదవి పోయిన తర్వాత పలానా రౌడీ షీటర్తో దిగిన ఫోటో బయటకు వస్తే నేనేమైపోతానో అని. మరి దేవుడు అంత సులభమైన వాడండి? యథార్థంగా ఉండు, ఒకరోజు ఆయనను ముఖాముఖిగా కలుసుకుంటాం. రెండవది ఎవరు చూస్తారో చూద్దామా? హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనము.
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి.
పరిశుద్ధత లేకుండా
పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడ్డు.
ఎవడునూ ప్రభువుని చూడడు.
ఏమను బిడ్డలారా, ప్రసంగము అనేది ఉబ్బిచ్చేది కాదండి, అంటే మభ్యపెట్టేది కాదు, మాయ చేసేది కాదు, అబద్ధాలు చెప్పేది కాదు, వాస్తవికత మాట్లాడేది. బహుశా మీరు వింటూ ఉన్నారు 6 సంవత్సరాలు పైబడి టీవీ ప్రసంగములో. మెచ్చుకుంటానండి నిజంగా ప్రార్థనా పరులను, ఆత్మీయులను, కానీ అబద్ధికులను కాదు. ఇక్కడ అన్నాడు 12వ అధ్యాయం 14 వచనం హెబ్రీయులకు రాసిన పత్రికలో, పరిశుద్ధత లేకుండా ఎవడును ఆయనను చూడలేడు, పరిశుద్ధులు ఆయనను చూస్తారు. అందుకే యేసు ప్రభుల వారు పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 13, 14 వచనాలు చదువుతున్నప్పుడు, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధంగా ఉండండి. దేవుని బిడ్డలారా, దేవుని చూడాలి అంటే పరిశుద్ధత ఉండాలండి, పరిశుద్ధత ఉండాలి. మదర్ తెరీసా ప్రపంచ దేశాలన్నీ తిరిగి గొప్ప గొప్ప నాయకులను కలుసుకుంది ఆమె. సమాధానమైన సంగతులను ప్రకటించింది ఆమె. ఎందుకు? ఆమెలో నీతి కలిగిన తత్వం ఉంది. నేను అడుగుతాను, నువ్వు ఈ దేశము నుంచి, భారతదేశం నుంచి అమెరికా దాకా వద్దు, ప్రక్కన ఉన్నటువంటి సౌదీనో దుబాయ్కో వెళ్ళాలి అంటే నీకు వీసా అనేది ఒకటి రావాలి. వీసా అంటారు దాన్ని. వీసా వస్తేనే నువ్వు పక్క దేశానికి వెళ్తావు. ఆ వీసా రావాలంటే నీకు పాస్పోర్ట్ ఉండాలి. ఆ పాస్పోర్ట్ నీకు కావాలి అని అంటే పోలీసు వారు ఎంక్వైరీ చేసి నీ మీద ఏమి కేసులు లేవని చెప్పిండాలి. అవునా కాదా? ప్రక్క దేశానికి వెళ్ళడానికే నీకు ఇన్నైతే ప్రక్క దేశంలో ఉన్నటువంటి నాయకుని కలవడం ఈజీనా? మరి అలాంటప్పుడు ప్రభువుని ఎలాగ చూస్తావు నువ్వు? ఆత్మహత్య చేసుకోవాలనుకుంటే చూస్తావా? తిరుగుబోతు అంటే చూస్తావా? కొండలకు వెళ్తే చూస్తావా? ఏంటిది అంటే బైబిల్ చెప్పంది నువ్వు ఎందుకు చెప్తున్నావు? పొట్ట కోసమా? అందుకేనేమో ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో అన్నాడు, వారి కడుపే వారి దేవుడు అన్నాడండి. దేవుని బిడ్డలారా, కడుపు కోసం అబద్ధాలన్నీ చెప్పాల్సిన పనిలే. ఈ జానడు పొట్ట జానడే ఉంటుంది, మీరు చూసుకోండి. ఈ జానడు పొట్టను ప్రభువును నమ్ముకున్నా కూడా బ్రతుకుతాం. దానికి ప్రభువును అమ్ముకోవాల్సిన పనులే అబద్ధాలు చెప్పి. మళ్ళా చెప్తున్నానండి, పరిశుద్ధులు మాత్రమే ప్రభువును చూడగలరు. మొదటిది, యథార్థవంతులు దేవుని ముఖ దర్శనాన్ని చేస్తారు. రెండవది, పరిశుద్ధులు ఆయనను చూస్తారు. పరిశుద్ధత లేకపోతే ఆయనను చూడలేరు. పరిశుద్ధులు, పరిశుద్ధులు. మూడవది ఎవరు చూస్తారో చూద్దామా? మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం 8వ వచనం చదువుదామా?
హృదయశుద్ధి గల వారు ధన్యులు,
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు టీవీ సీరియళ్ళు చూసెదరు, సెల్ ఫోన్లో అసభ్యకరమైనవి చూసెదరు కదండి.
వారు దేవుని చూచెదరు.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు మాత్రమే దేవుని చూచెదరు. నీ హృదయం ఎలాగుంది? శుద్ధిగా ఉందా? అయితే ప్రభువుని చూస్తావు. హృదయమంతా సీరియళ్లకు, సినిమాలకు, అసభ్యకరమైన నీచమైన దానిలకు చోటిచ్చి నేను దేవుని చూస్తా, ఎలాగ చూస్తావు? దేవుని చూడాలంటే హృదయము శుద్ధిగా ఉండాలి ప్రియులారా. ఎందుకో తెలుసా? బైబిల్ గ్రంథం సెలవిచ్చింది. యిర్మీయా భక్తుడు అన్నాడు, హృదయము అన్నిటికన్నా మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది.
అందుకే ఈ హృదయాన్ని ఎవరైతే శుద్ధిగా పెట్టుకుంటారో వారు ప్రభువును చూస్తారండి. మోషే ఎంతో ప్రాధేయపడ్డాడు. మోషే, అది కాదయ్యా, నేను వెళ్ళిపోతూ ఉంటాను, నా వీపు వెనక భాగము మాత్రమే చూడు అన్నాడు. అది చూసినందుకే ఆయనకు దడ పుట్టింది. మరి మీరెలాగో చూశారు? మీరు చూస్తున్నవి అన్నీ మీ ఊహల్లో ఉన్నటువంటివి. నేను మరలా చెప్తానండి, నేను ఈరోజు ఒక గొప్ప నాయకుని కలిసి వచ్చాననుకోండి, ఆ అనుభూతి నాకు చాలా ఉంటుంది. నేను పడుకొని నిద్రపోతే, లేదా ఒక నాయకుని గురించి పదే పదే మాట్లాడుకుంటే, ఆ రాత్రి నాయకునితో మాట్లాడినట్టు, కలిసినట్లు ఇలాంటి కలలు దర్శనాలు వస్తాయి. అయినంత మాత్రాన అవి జరిగినాయని కాదు. ఊహలు వేరు, కలలు వేరు, దర్శనాలు వేరు, నిజము వేరు. అందుకే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు చూస్తారు దేవుణ్ణి. అందుకే నీ హృదయాన్ని శుద్ధి చేసుకో, నీ హృదయంలో ప్రభువును పెట్టుకో. ప్రకటన 3:20లో చెప్పాడు కదండి, 19 నుంచి చూస్తున్నప్పుడు, ఇదిగో నేను హృదయం అనే తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైతే నా స్వరము విని తలుపు తీస్తాడో అతనితో నేను, నాతో అతడు కలిసి ఉంటాడు, అతని హృదయములో నేను స్థిర నివాసము చేస్తాను. ఈ హృదయములో ప్రభువుకు చోటున్నప్పుడు ప్రభువును ఒకరోజు చూస్తాం ముఖాముఖిగా. ఆందోళన పడమాకు ప్రియులారా, అసత్యాలను నమ్మమాకు, అబద్ధాలకు చోటివ్వమాకు. అబద్ధము ఎప్పుడు తీయగానే ఉంటుంది, దాని ఫలాలు చాలా చేదుగా ఉంటాయి, చాలా చేదుగా ఉంటాయి. అవ్వ అబద్ధాన్ని విని మీరు చావనే చావరు, దేవతలంతోళ్ళు అవుతారు మీరు అనగానే పొంగిపోయింది అమ్మగారు. ఏమైంది? అప్పటిదాకా లేని కష్టం స్టార్ట్ అయింది, జీవితంలో నష్టం స్టార్ట్ అయింది. తన కడుపును పుట్టిన బిడ్డలు చచ్చిపోయారు, చంపబడ్డారు ఒకని చేత. అంత మాత్రమే కాదు, ఆ ప్రశాంతకరమైన వాతావరణములో నుంచి త్రోసివేయబడ్డారు. చావనే చావరన్నారు, చావలేదా? 900 సంవత్సరాలు పైబడే బ్రతికారు, చచ్చిపోయారు. ఈరోజు కాకపోయినా ఒకరోజు జరుగుతుంది. అందుకే మరలా జ్ఞాపకం చేస్తున్నాను, ఎవరు దేవుని చూస్తారంటే యథార్థవంతులు దేవుని ముఖదర్శనం చేస్తారు, పరిశుద్ధులు దేవుని చూస్తారు, హృదయ శుద్ధి గల వారు దేవుని చూస్తారు. నాలుగవది ఎవరు చూస్తారో చెప్పి నేను ముగిస్తాను. అపోస్తుల కార్యములు 7వ అధ్యాయము 55వ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం.
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై
అయితే అతడు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వాడై ఆకాశము వైపు తేరి చూచి దేవుని మహిమను, యేసు దేవుని కుడిపార్శ్వమందు నిలిచియుండుటను చూచి.
ఆకాశము వైపు తేరి చూచి దేవుని మహిమను యేసు దేవుని కుడిపార్శ్వము నిలిచి ఉండుటను చూచి.
చాలు.
నాలుగవది ప్రియులారా, నీతిగా బ్రతికి హతసాక్షులైన వారు చూస్తారు ప్రభువును. మరలా చెప్పేనా? నీతిగా దేవుని కొరకు బ్రతికి హతసాక్షులైన వారు. మనం ఒరిస్సా రాష్ట్రంలో గ్రహం స్వెయిన్ అనబడే వ్యక్తిని మత ఛాందస్వాదులు చంపారు. హతసాక్షి అయ్యాడు ఆయన. రెండవది, ఈ మధ్యకాలంలోనే మన ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి సమీపంలో ఒక దైవజనుని హతసాక్షి చేశారు. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటిలో మొట్టమొదటి హతసాక్షి దైవజనుడు ప్రవీణ్ పగడాలయ్య గారు కదండి. ఇప్పుడు వీళ్ళున్నారు చూడండి, ప్రభువు కొరకు కలయి తిరిగారు, నీతి మాటలు బోధించారు, వారి మీద ఎన్నో బురదలు చల్లారు, వారిని ఎన్నో రీతులుగా మభ్యపెట్టారు, కానీ వారిని చంపారు. వారు ప్రభువును చూచి స్టెఫెను చంపుతూ ఉన్నారు. అక్కడ చంపుతూ ఉన్నారు, రాళ్ళు రువ్వేశారు. అక్కడ రాయబడింది, స్టెఫెను ఆకాశము తెరవబడుటయు యేసు దేవుని కుడి పార్శ్వమందు కూర్చుండుటయు చూచి. నేనంటానండి, దేవుని సేవకులను చంపేటప్పుడు వారి భార్యలను చూసిండారు వాళ్ళు సెల్ ఫోన్లో, కానీ ప్రభువుని చూసింటారు. ప్రపంచంలో ఎందరో ప్రభు కొరకైన హతసాక్షులున్నారు చూడండి, వారందరూ ప్రభువును చూస్తారు. అందుకే మీరు ప్రకటన గ్రంథం చివరి వచనానికి వెళ్తున్నప్పుడు అలనాడు ఇలనాడు ఉన్నటువంటి భక్తులు లేదా ఆ బలిపీఠము క్రింద ఉన్నటువంటి భక్తులు మొరపెడుతున్నారు, నాదా సత్యస్వరూపి ఎందాక తీర్పు తీర్చక యుందువు అనంటే ఇంకొంచెం ఓపిక పట్టండి, ఇంకా భూమి మీద యథార్థంగా దేవుని వాక్యం చెప్పి దేవుని వాక్యం వినే ఆత్మీయమైన బిడ్డలున్నారు, వారు కూడా వచ్చిన తర్వాత వారికి మీకు కలిపి ఒకేసారి తీర్పు తీరుస్తాను అని ప్రభు చెబుతూ ఉన్నాడు. యథార్థవంతులు దేవుని ముఖదర్శనాన్ని చేస్తారు. రెండవది, పరిశుద్ధులు దేవుని ముఖదర్శనాన్ని చేస్తారు. మూడవది, హృదయ శుద్ధి గల వారు దేవుని చూస్తారు. నాలుగవది, హతసాక్షులు దేవుని చూస్తారు. ఇది బైబిల్ చెప్పినది, వారు చూస్తారు అని చెప్పారు, ఇంకెవరు చూడలేరు అని మొదటి తిమోతి 6:15-16 వచనాల్లో రాయబడింది. ఇది సత్యం, విశ్వసించుట నీ ఇష్టం. ప్రార్థన చేద్దాం, తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, నీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. అబద్ధము చెప్పడము చాలా సులభం, దాన్ని అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి మరికొన్ని అబద్ధాలు మేము చెప్పవలసి వస్తుంది. కానీ నిజము మాట్లాడుతున్నప్పుడు కొన్ని హృదయాలకు నచ్చకపోవచ్చు, కానీ అది నిజమే. అగ్గిని చేతిలో పట్టలేనట్లుగా నిజాన్ని ఆపు చేయలేం. కావున తండ్రి, ఎవరు మిమ్మల్ని చూస్తారో మీ లేఖనము స్పష్టంగా మాట్లాడుతుంది. ఇదివరకే ఇలాంటి విషయాలు ఎన్నో చెప్పాము, మరలా ఈరోజు మీ ఆత్మ నడిపింపును బట్టి చెప్పాము. కాబట్టి ఈ మాటలు విన్న మా ప్రియులు అసత్యాలకు దూరముగా మీ వాక్యాన్ని చదివి మీ వాక్యములో ఉన్న ఆధారాల ప్రకారంగానే దేనినైనా నమ్మగలిగిన మనస్సు ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడు అని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ ప్రార్థనా ఛానల్ ద్వారా, యూట్యూబ్ ద్వారా 5 సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ 2 చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం 9 గంటల నుంచి 11 వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము 9 గంటల నుంచి 11 గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం 6:30 గంటల నుంచి 8:30 వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.